సొంతపేటకు సంబంధించినటువంటి జి వెంకటేష్ ఇతను వృత్తిరీత్యా చికెన్ సాఫ్ టెంపో సంబంధించిన ఒక డ్రైవర్ ఇతనుకు ఇద్దరు భార్యలు మొదటి భార్య తర్వాత అతను సంతానం కలిగినందువల్ల ఇప్పుడు మీ ముందు అరెస్ట్ కాబడినటువంటి ఈమెను రెండో భార్యగా అతను తన డ్యూటీలో భాగంగా ఆయన పల్లిపట్టులో చూసి ఇష్టపడి మ్యారేజ్ చేసుకుంటాడు ఈమెకి అతని ద్వారా ఇద్దరు బిడ్డలు కూడా సంతానం కలుగుతుంది కానీ అతను డ్యూటీకి పోయినప్పుడు ఇతను అతను ఆమె పక్కన ఉన్నటువంటి సురేష్ ఇతను మామూలు మేస్త్రి పని చేసే జీవనము అదే అదే ఏరియా సంతపేట పరిచయం ఏర్పడింది వాళ్ళ పరిచయము కొద్దిగా అక్రమ సంబంధంగా ఏర్పడింది భర్త ఇంట్లో లేనప్పుడు ఎప్పుడైనా కూడా ఇంటికి వచ్చిపోవడం కాబట్టి ఈమె కూడా అవసరమైతే వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఎందుకంటే అతని ఇంట్లో కూడా ఆ మునియప్ప వాళ్ళ ఫాదర్ ఇద్దరు మాత్రమే ఉంటారు వాళ్ళ యొక్క సంబంధం ఈ విధంగా కొనసాగుతుంది ఈ విషయం తెలిసి భర్త కొద్దిగా ఇల్ని దండించడం జరిగింది గొడవలు అయినాయి కాబట్టి మన కార్యక్రమాలకు ఇతను ఉంటే అడ్డంకి అని చెప్పి భావించి ఆరో తారీఖు అతను డ్యూటీ నుంచి వచ్చి బాగా తాగి మైకులో ఉన్నప్పుడు ఇరువర్లు కలిసి తాడు ఈ ముందు తాళను వేసి గొంతు చీర ఒక సున్నీ కూడా చుట్టి బాగా ఇద్దరు గొంతు దిగిచ్చి చంపేశారు ఇనిషియల్గా మనకు అది ఇంట్లోపం జరిగింది కాబట్టి వాళ్ళ మదర్ నా కొడుకు మరణం పైన నాకు అనుమానంగా ఉందని చెప్పేసి ఆయన మనకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది వన్ నైంటీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ కింద మనం ఫస్ట్ కట్టినాము తర్వాత పిఎం ఎగ్జామినేషన్లో ఇది పక్కాగా ఉరి బిగించడం వల్ల కలిగినటువంటి అని డాక్టర్ గారు చెప్పినందువల్ల అప్పుడు మాకు కూడా కొద్దిగా సమాచారం అనుమానం ఉంది అది మాకున్నటువంటి సాక్ష్యాధారాలతో వీళ్ళిద్దరికి గట్టిగా విచారించిన తర్వాత వాళ్ళు నేలను ఏ విధంగా అతను చంపలేరు ఆ విషయాలన్నీ కూడా కులంకుషంగా మా ముందు తర్వాత పెద్ద మంత్రులతో ఒప్పుకోవడం జరిగింది ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్ తరలించండి